శ్రీమద్రామాయణం హిందూ ధర్మంలోని ఒక పవిత్ర గ్రంథం. ఇది వాల్మీకి మహర్షి రాసినది. ఈ గ్రంథం మొత్తం 7 కాండలుగా విభజించబడింది. ప్రతి కాండ ఒక ప్రత్యేకమైన దశను వివరించుతుంది. శ్రీరాముని జీవితం మరియు ధర్మ మార్గాన్ని మనకు బోధిస్తుంది. బాలకాండ. ఈ కాండలో శ్రీరాముని పుట్టిన కథ ఉంది. దశరథ మహారాజు తన వంశాన్ని కొనసాగించాలనే కోరికతో అశ్వమేధ యాగం చేస్తాడు. ఆ యాగ ఫలితంగా రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు జన్మిస్తారు. వారు గురుకులంలో విద్యాభ్యాసం చేసి విశ్వామిత్రమునితో సహా తాడక వధ, సుబాహు వధ వంటి కార్యాలలో పాల్గొంటారు. అనంతరం జనక మహారాజు రాజధాని మిథిలాలో శివధనుస్సు వెరగడం ద్వారా సీతారాముల కళ్యాణం జరుగుతుంది. అయోధ్యకాండ. ఈ కాండలో దశరథుడు రాముని అయోధ్య సింహాసనంపై కూర్చోబెట్టాలనుకుంటాడు. కాని మంత్రికి మాయలో పడి కైకేయి తన 2 వరాలు అడిగి రామునిని అరణ్యవాసానికి పంపిస్తుంది. రాముడు ధర్మాన్ని పాటిస్తూ తన తండ్రి మాట కోసం వనవాసం వెళ్తాడు. సీత, లక్ష్మణులు కూడా ఆయనతో పాటు వెళ్తారు. దశరథుడు కుమారవియోగ శోకంతో మృతి చెందుతాడు. అరణ్యకాండ. ఇది అడవిలో జరిగిన సంఘటనలను వివరిస్తుంది. రాముడు, సీత, లక్ష్మణులు దండకారణ్యంలో నివసిస్తూ ఆ పుణ్యభూమిని రాక్షసుల నుండి కాపాడుతారు. శూర్పణఖ కథ. మరిచిని మరీచ సుబాహుగా మారడం. రాముడి అభిమానం వల్ల సీతను రాక్షసరాజు రావణుడు అపహరిస్తాడు. ఇదే కథలో రావణుని తోడు ఖరదూషణుల నాశనం కూడా ఉంటుంది. కిష్కిందాకాండ. ఈ కాండలో శ్రీరాముడు వానర రాజులు వాలి మరియు సుగ్రీవ్ మధ్య వివాదాన్ని పరిష్కరిస్తాడు. వాలిని సంహరిస్తాడు. సుగ్రీవుని స్నేహితుడిగా చేసుకుని సీత శోధన ప్రారంభిస్తాడు. హనుమంతుడు మొదటిసారి కనిపిస్తుంది. ఇది స్నేహం మరియు ధైర్యానికి ప్రతీక. సుందరకాండ. ఇది రామాయణంలోని అత్యంత పవిత్రమైన భాగంగా పరిగణించబడుతుంది. హనుమంతుడు లంకలోకి వెళ్లి సీతమ్మవారిని కనుగొంటాడు. ఆమెకు శ్రీరాముని అభయ సందేశం ఇస్తాడు. లంకను దహించి తిరిగి రాముని వద్దకు వస్తాడు. ఈ కాండం మనకు భక్తి, ధైర్యం, నమ్మకాన్ని చూపిస్తుంది. యుద్ధకాండ. ఇది రామాయణంలో అతి ముఖ్యమైన భాగం. వానర సైన్యం, వేంతలు కలిసి సముద్రాన్ని దాటి లంక చేరుతారు. అక్కడ రావణాసురునితో మహాయుద్ధం జరుగుతుంది. ఇంద్రజిత్, కుంభకర్ణుడు వంటి రాక్షసులు సంహరించబడతారు. చివరికి రాముడు రావణుణ్ణి సంహరిస్తాడు. సీతదేవిని విమోచించి అగ్ని పరీక్ష ద్వారా ఆమె పవిత్రతను నిరూపిస్తాడు.
విజయంతో రాముడు తిరిగి అయోధ్యకు వస్తాడు. ఉత్తరకాండ. ఈ కాండలో రాముడు అశ్వమేధ యాగం చేసి రాజ్యాన్ని సమర్థంగా పాలిస్తాడు. కాని ప్రజల మాటల వల్ల సీతమ్మవారిని అరణ్యంలో విడిచిపెడతాడు. ఆమె వాల్మీకి ఆశ్రమంలో ఉండి కుమారులు లవ, కుశులను పుట్టిస్తారు. తర్వాత రాముడు వారిని గుర్తించి సీతను తిరిగి పిలుస్తాడు. కాని ఆమె భూమిలో కలిసిపోతుంది. చివరికి రాముడు స్వర్గారోహణ చేస్తాడు. ముగింపు. ఈ ఏడుగు కాండలు మానవ జీవితంలోని వివిధ దశలను సూచిస్తాయి: బాల్యం, బాధ్యత, నమ్మకం, ధైర్యం, ధర్మం, ధైర్యవంతమైన యుద్ధం మరియు త్యాగం. రామాయణం ఒక శాశ్వత ధర్మ గ్రంథం మాత్రమే కాక మన జీవన మార్గానికి ఒక మార్గదర్శకంగా నిలుస్తుంది. అంతేకాదు, ప్రతి కాండ మనిషికి ఏదో ఒక విలువను నేర్పుతుంది. ఇది ఒక్క పురాణగాథ కాదు, మన ఆచరణలోకి తీసుకురావలసిన జీవన సూత్రాలు కలిగిన గ్రంథం.